ఒక అద్భుతమైన స్టోరీ చెప్తున్నాను. ఒక తల్లికి కొడుకు ఏం చేస్తాడంటే, మంచిగా ఎదిగాడు, బాగా వండర్ఫుల్గా డబ్బు సంపాదించాడు. సో తను ఏం చేశాడంటే, అమ్మ చాలా చాలా గొప్ప మనస్సుతో తల్లి దగ్గరకు వచ్చి, నీకు నేను కొంత డబ్బు ఇవ్వాలనుకుంటున్నాను, నీకు ఇష్టం ఉన్నది కొనుక్కో, నీకెంత కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు అని అడిగాడంట. అడిగితే నాకెందుకురా అని అడిగిందంట. నాకెందుకురా నాన్న, నాకేమొద్దు అంటే బాగా ఇన్సిస్ట్ చేశాడు. నేను ఒప్పుకోనమ్మా, నీకేం కావాలో చెప్పు, నీకు ఎంత కావాలో చెప్పు, నీకేం కావాలంటే అది ఇస్తాను. ఆ తల్లి ఇంక పట్టు వదలట్లేదు కొడుకు, మరి కొడుకులు అడిగింది ప్రతిదీ చేస్తుంది కదా తల్లి.
అవును.
సరే అని చెప్పేసి ఒక కోరిక కోరుకుందంట. వస్తువు అడుగుతుందేమో అనుకుంటారు, ఏది బంగారమా బట్టలు. ఆ తల్లి మళ్ళీ తల్లి అని నిరూపించుకోవడానికి కాదురా కన్నా, చిన్నప్పుడు మీకు గుర్తుందా అంటే, నాకు తెలిసి మీరు ఇంకా మీ కొడుకు ఆ స్టేజ్కి రాలేదు, నాకైతే చాలా కనెక్ట్ అయింది ఆ స్టోరీ. ఏంటంటే పిల్లలు ఈ రోజు నీ దగ్గర పడుకుంటా, ఈ రోజు నీ దగ్గరే పడుకుంటా అని మారం చేస్తుంటారు. కొంచెం ఎదిగాక ఈ రోజు నేను నీ దగ్గర, అది ఆ పడుకుంటా అని అడగడానికి వాళ్ళు ముందు నుంచి ఎంత బతిలాడుకోవడమో లేకపోతే ఆ చేస్తే ఎంతో మురిసిపోవడమో జరుగుతుంది. సో అలా తల్లి అడిగిందంట, ఒక వారం రోజులు నువ్వు నేను అంటే నేను నీ దగ్గర ఉంటాను రా అంటే, రాత్రి నేను నీ చిన్నప్పుడు నిన్ను పడుకోబెట్టుకున్నాను కదా, నా దగ్గర నాకు నేను నీ దగ్గర పడుకోబెట్టుకో అంటే షాక్ అయ్యాడంట కొడుకు. షాక్ అయ్యి అదేంటి ఇదేం కోరిక అనుకున్నాడంట. అయితే ఆ కోరిక తీర్చాలి కదా, మరి మాట ఇచ్చాడు కదా, సరే అన్నాడంట. ఆ రోజు రాత్రి రానే వచ్చింది, పడుకున్నారు. పడుకున్నాక సరిగ్గా 11:30 12 ఆ టైంకి లేచి నాన్న నాన్న అని తట్టి లేపిందంట. తట్టి లేపి, నాన్న నాకు దాహం వేస్తుంది, మంచినీళ్ళు దేరా అని అడిగిందంట. మంచినీళ్ళు తే అంటే బాబు ఇక సరే అని లేచి వెళ్ళి కొడుకు గ్లాసులో మంచినీళ్ళు తీసుకొని ఇచ్చాడు. అలా కొంచెం సగం కొంచెం అట్లా తాగినట్టు చేసి ఇచ్చేసింది. పడుకుంది. మళ్ళీ మళ్ళా కొంచెం సేపు ఒక 10-15 నిమిషాలు కాగానే మళ్ళీ తట్టి లేపిందంట. తట్టి లేపి, నాన్న మళ్ళీ మంచినీళ్ళు అవుతున్నాయిరా, ఎందుకో ఇంకా దాహం వేస్తుందిరా అని అడిగిందంట. కొంచెం విసుగు ముఖం పెట్టి, ఇప్పుడే తాగావు కదమ్మా అన్నాడంట. ఏమో రా అనంటే ఇంకా కాస్త విసుగుతోటే వెళ్ళి మళ్ళీ తెచ్చాడంట ఒక గ్లాస్. తాగింది, తాగి ఇచ్చింది. మళ్ళీ తీసుకొని వెళ్ళాడు. మళ్ళీ పడుకున్నారు. మళ్ళీ ఒక 4-5 నిమిషాలు కాగానే మళ్ళీ తట్టి లేపిందంట.
ఓకే.
నాన్న నాకు ఎందుకో ఇట్లా గాబరా అవుతుంది, చెమటలు పడుతున్నాయి నాకు, నాకంత ఉక్కగా ఉంది, కాస్త మళ్ళీ కొన్ని చల్లని నీళ్లు తేరా ఈసారి అనిందంట. ఇక అసలు ఆయనకి విపరీతమైన చిరాకు ముఖం పెట్టి, ఏందమ్మా నువ్వు అసలు అర్థం చేసుకోవు, నువ్వు ఏంటిలా అని చెప్పేసి గట్టిగా ఇంకా వాయిస్ రేజ్ అయింది, ఓపిక నశించింది. ఇంకా ఇట్లా అరుచుకుంటూనే వెళ్ళి గ్లాస్లో నీళ్లు తెచ్చారు. అరిచాడు కదా, కొంచెం గట్టిగా మాట్లాడే వరకు ఆమె కొంచెం వణికిపోయింది. తాగుతూ ఆమె చేతులు వణికి నీళ్లు కింద పడ్డం జరిగింది. ఇక అప్పుడు ఆ కొడుకు ఉక్రోషము విపరీతంగా వచ్చి, అసలు నువ్వు మనిషివేనా, ఆ పక్క ఏంటి తడిపావు నువ్వు, ఇప్పుడు ఎలా పడుకుంటావు అనుకుంటున్నావు నువ్వు, ఆ పక్క మీద పడ్డాయా, చల్లగుంది ఎలా పడుకుంటావు అని గట్టి గట్టిగా అరిశాడంట.
<laughs> అప్పుడు ఆ తల్లి ఒక చిన్న నవ్వు నవ్వి చిరుమందహాసంతో సమాధానం వినండి ఉష. ఏమిచ్చి తీర్చుకుంటా అనుకున్నావురా నీ డబ్బుతో? నువ్వు ఒక రోజు నేను 2 సార్లు 3 సార్లు లేపితే నీకు విసుగొచ్చిందే. ఇలా నిద్రలేని రాత్రులు రోజుల బాప నుంచి ఒక 10 మినిమం ఒక 5 ఏళ్ళు వచ్చే వరకైతే తల్లి పక్కలోనే పడుకుంటున్నారు.
అవును.
అలాంటి రోజులు ఎన్ని గడిపి ఉంటది ఉష, అలాంటి రోజులు ఎన్ని జరిగి ఉంటవి.
ఎన్నిసార్లు పక్క తడిచి.
పక్కలో బాత్రూమ్ పోస్తే అదే బాత్రూమ్ మీద ఆమె కొంగు వేసి ఆ కొంగు మీద ఆ కొడుకును పడుకోబెట్టి ఈమె అదే పచ్చి దాంట్లో పడుకున్న రోజులు. అంటే వాళ్ళకి ఆర్థికంగా సరిపోకపోతే అలాంటి తల్లులు ఎంతమందో కోకొల్లలు ఉన్నారు. ఆ మాట మాట్లాడిన తర్వాత ఆ కొడుకుకి కన్నీరు పర్యంతమైపోయి తను చేసిన అంటే తను ఊహించినది నేను ఏమిచ్చి ఈ డబ్బు ఇచ్చి రుణం తీర్చుకుంటాను, లేకపోతే గొప్ప ఘనకార్యం చేస్తున్నా అనుకుంటారు. చాలా మంది కొంచెం డబ్బు ఇచ్చి కొడుకులు కానీ కూతుర్లు కానీ లేకపోతే ఇంత చిన్నది ఏదన్నా ఇచ్చి కూడా గిఫ్ట్ అనుకోవడము, దాని తర్వాత మురిసిపోవడము ఒక చిన్న దాంతోటే. మరి వాళ్ళ ఆ రేంజ్కి రావడానికి ఎన్ని త్యాగాలు, ఎన్ని త్యాగాలు డబ్బు రూపకంగా కాదు, వాళ్ళ సమయం అనుకోండి, వాళ్ళ కోరికలు అనుకోండి, వాళ్ళ ఆరోగ్యం అనుకోండి, వాళ్ళ ప్రశాంతత అనుకోండి, ఏదన్నా అనుకోండి, మీరు ఎన్నో త్యాగాలు చేస్తే కానీ మేము ఆ స్థాయికి వచ్చినామని అనుకుంటే గనక నీకేమి కావాలి, ఎంత ఇవ్వాలి అని అడిగేటప్పుడు ఉండే ఆ విజయ గర్వం ఏదైతే ఉందో దాన్ని సమర్పణ భావంతో గనక ఇచ్చినట్టయితే ప్రతి తల్లి ఆనందంతో అంగీకరిస్తుంది. అది ఖచ్చితంగా వాళ్ళ మనసుకు చేరుతుంది.